Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ప్రతిదినము దేవుడు తన కృపచేత మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. సజీవ లెక్కలో ఆయన మనల్ని ఉంచుతూ ప్రతిరోజు ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, దీవెనను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ప్రతిరోజు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచండి. కృతజ్ఞతతో దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ప్రతి ఉదయకాలం దేవుని వాక్కు చేత ఆయన మనల్ని దర్శిస్తూ ఉంటుండగా ప్రార్థనలో, వాక్యంలో, దేవుని సహవాసంలో కొనసాగుదాం. దేవుడు నిండారుగా మనల్ని ఇంకనూ ఆశీర్వదించునుగాక. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 22వ కీర్తన 26వ వచనము. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది. దీనులు భోజనము చేసి వారు తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు, వారి హృదయములు తెప్పరిల్లి వారు నిత్యము బ్రతుకుదురు. ఇది ఉదయకాలం ప్రభు మనకిస్తూ ఉన్న వాగ్దానము. మనము తెప్పరిల్లి, మన ప్రాణములు, మన హృదయములు, మన శరీరములు సహితము తెప్పరిల్లి మనము నిత్యము బ్రతికే కృపను ఈ ఉదయకాలం ప్రభు వాగ్దానం ఇచ్చారు. అంతేకాక మనం తృప్తిగా భుజించి మరి దేవుణ్ణి బట్టి సంతోషించబోతున్నాం. ఆయనను వెతుకుతున్న మనము మరి ఆయనను స్తుతించినట్లుగా గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతములు ప్రభు మన జీవితంలో చేస్తానని ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ధైర్యం తెచ్చుకోనండి. మనము తృప్తిగా తినే విధంగా, సమృద్ధి చేత నింపబడే విధంగా, అంతేకాక ఆర్థిక విషయాల్లోనూ సమృద్ధి మన అవసరతలకే కాక మనం ఇతరులకి ఇచ్చే విధంగా అటువంటి శాశ్వతమైన కృపను, దీవెనను ప్రభు మనకు అనుగ్రహిస్తానని మాట్లాడుతున్నాడు. అయితే మరి సమృద్ధిని మనం ఎప్పుడు పొందుతాం? ఎప్పుడు మనం సంతోషిస్తాం? ఎప్పుడు మన హృదయములకు ఆ తెప్పరిల్లి తృప్తిగా మరి నిత్యము బ్రతకగలిగే కృప ఎప్పుడు అంటే, మరి చదువుకున్నాం కదా, ఆయనను వెతికేవారు ఆయనను స్తుతిస్తారని. ఉదయకాలం లేవగానే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ మరి ఆయన సహవాసాన్ని, ఆయన యొక్క సన్నిధిని మనం వెతికినప్పుడు, హృదయపూర్వకంగా దేవుని కోసం కనిపెడుతూ ఉన్నప్పుడు మరి నిశ్చయంగా ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అంతేకాక దీనత్వం, ప్రభు యొక్క స్వభావం, ఆయన యొక్క గుణాతిశయం, ఆయన వలె మనం దీనులమై ఉన్నప్పుడు నిశ్చయంగా సమృద్ధిని, సంతృప్తిని మనం మన జీవితాల్లో పొందుకోబోతున్నాం. కాబట్టి ఆరోగ్య విషయమై కుటుంబంలోనూ, ఆర్థిక విషయాల్లోనూ, పిల్లల విషయంలో, వ్యాపారం, ఉద్యోగం, ఈ ప్రయత్నములన్నిటిలోనూ, వివాహము, గర్భఫలం, ఇటు విషయాలన్నిటిలో నీకెప్పుడు సమాధానం దొరుకుతుంది, ఎప్పుడు నీ ప్రాణము తెప్పరిల్లి నీకు విశ్రాంతి కలుగుతుంది, ఎప్పుడు సమృద్ధిని అనుభవిస్తావు అంటే ప్రభువుని వెతికినప్పుడు. ప్రతిరోజు ప్రభువుని వెతకండి, ఆయన సన్నిధిలో కనిపెట్టండి, ప్రార్థించండి, వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. మీరు వాగ్దానమును ఎత్తిపట్టి మీరు ప్రార్థిస్తూ ఉండగా చేసిన వాగ్దానాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకొని నిత్యము నీకు తన కృపను కటాక్షాన్ని తప్పక చూపిస్తాడు, చూపక మానడు. నిశ్చయంగా నీ జీవితంలో ఆ కృప, ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. ప్రతికూలతలు, పోరాటాలు, బలహీనతలు ఇవన్నీ అశాశ్వతము, దేవుడే శాశ్వతుడు. నిత్యుడైన దేవుడు నీకు తోడుగా ఉంటుండగా, ఆ నిత్య వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించి ఉంటుండగా, ఇక భయపడక, కన్నీరు కార్చక, కృంగిపోక, దిగులు పడక ప్రభు వైపు చూడు, ధైర్యంతో కొనసాగు. ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబంలో యేసు నామంలో నెరవేరునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభువా, దీనులు నాయన భోజనం చేసి వారు తృప్తి పొందుదురు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు, వారి హృదయములు తెప్పరిల్లి నిత్యము వారు బ్రతుకుదురని శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం నీవిచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలు. ఎంతమంది అసంతృప్తితో ప్రభా, సమృద్ధి లేని స్థితిలో, కరువు, ఇబ్బంది, అయ్యా పోరాటాల మధ్యలో నాయన హృదయంలో నెమ్మది లేకుండా ఈ ఉదయకాలం రోగం, బలహీనతతో నాయన సఫరవుతూ ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నారు. నీ బిడ్డలందరి జీవితంలో ఇది మొదలుకొని సమృద్ధి కలుగునుగాక, అయ్యా సంతృప్తి కలుగునుగాక, ప్రతి వారి హృదయంలో యేసు నామములు ఇప్పుడే తెప్పరిల్లునుగాక. నిత్యము బ్రతుకున్నట్లుగా నీ కృప దయచే. ఆత్మలో వారు వర్ధిల్లాలి, ఆరోగ్య విషయమై వర్ధిల్లుదురుగాక. కుటుంబంలో సమాధానం, పిల్లలకి మంచి ఉన్నతమైన భవిష్యత్తు, అయ్యా యవ్వన బిడ్డలకి తండ్రి మంచి వివాహాలు ప్రభా, అయ్యా లైఫ్ సెటిల్మెంట్స్ దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాలు యేసునామములో సఫలమవునుగాక. బిడ్డలు రాయబోతున్నటువంటి నాయన తండ్రి ఇంకను ఎగ్జామ్స్లో నీ హస్తం చాపబడాలి. అయ్యా వారికి కావలసినటువంటి సీట్స్ నాయన, ఎవరెవరు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు వారి కొరకు నీ గొప్ప కృప ద్వారంలో తెరవబడునుగాక. మంచి సీట్స్ ప్రభా వారందరికీ దయచేయండి. అయ్యా ఉదయకాలం ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు యేసు నామములో బ్రేక్ చేస్తున్నాం. కోర్టు కేసులు, భూతగాదాలు యేసు నామములో ఇప్పుడే కొట్టివేస్తున్నాం. వారందరికీ న్యాయము దయచేయండి, వారి సమస్యలను పరిష్కరించండి. ఈ ఉదయకాలం మీరే అద్భుతమైన కార్యం చేయమని, వారి ప్రాణములకు అయ్యా తెప్పరిల్లునట్లుగా, విశ్రాంతి వారికి దొరుకున్నట్లుగా మీరే సహాయము చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి వారి జీవితంలో ఈ సంవత్సరం ఈ వాగ్దానం నెరవేర్చండి. సమృద్ధిని దయచే, సంతృప్తిని దయచే, సంతోషము దయచే వారిని ప్రభ నిత్యము నీ సముఖంలో బ్రతికే కృప నా బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మనల్ని అందరినీ దీవించునుగాక. మరి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మీ అందరికీ అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి రెగ్యులర్గా మరి ప్రార్థించండి, మరి కార్యక్రమాన్ని వీక్షించండి, క్రొత్త వారికి తెలియపరచండి. దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.